ఒక హైడ్రామా లెక్క చూస్తాం. సేమ్ నరేంద్ర మోడీ గారు ఎట్లయితే దేశవ్యాప్తంగా హైడ్రామాలు చేస్తూ ఉన్నాడో, ఏం లేకపోయినా, సంక్షేమాలు ఇవ్వకపోయినా, కొలువులు ఇవ్వకపోయినా, లేకపోతే అభివృద్ధి ఫలాలు ఏం చూపించకపోయినా, కానీ ఏదో జరిగిపోతుంది అనేటటువంటి ఒక హైడ్రామా ఇయ్యట చే చూపించడంలో మాత్రం నిష్ణాతులు. సేమ్ కిషన్ రెడ్డి గారు కూడా దాన్ని అడాప్ట్ చేసుకొని చూపించినటువంటి దాని లెక్కనే చూస్తాం. ఎందుకనంటే కిషన్ రెడ్డి గారు రిప్రజెంట్ చేస్తున్నటువంటి కాన్స్టిట్యున్సీ ఏదైతే పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ ఉందో దానికి అత్యధికంగా పరివాహకం ఉంటున్నటువంటిది. మూసీ యొక్క సమస్యలు ఎవరికైనా ఫస్ట్ తెలవాలంటే అది కిషన్ రెడ్డి గారికి తెలవాలి. మూసీ సమస్యలను పరిష్కరిస్తామని ఒకరు ముందుకు వచ్చారంటే అందరికంటే ఫస్ట్ మద్దతు పలికేటటువంటి వ్యక్తి కిషన్ రెడ్డి గారు అయి ఉండాలి. కానీ దురదృష్టం ఏంటంటే ప్రజాపాలన తెలంగాణ వచ్చిన తర్వాత పదేళ్ల నుంచి కాక్ అండ్ బుల్ స్టోరీ చెప్పినటువంటి వాడే ఉండే తప్ప ప్రక్షాళన చేసినటువంటి పాపాన పోలే. Musi river front development corporation అని గతంలో క్రియేట్ చేశారు. చాయ్ బిస్కెట్ల పేరు మీద కోట్ల రూపాయలు దండక తిన్నారు. అండ్ బ్యూటిఫికేషన్ అని చెప్పి అటు ఇటు నాలుగు ఐదు సత్యనారాయణ స్వామి చెట్లను నాటిరు, చేతులు దులుపుకున్నారు. ఇక ఎస్టీపీలు కట్టినా ముప్పై ఒకటి ఎస్టీపీలు కట్టిర్రు అని అన్నారు. నేను గతంలోనే చెప్పిన ఇరవై ఎస్టీపీలు కనీసం ప్రారంభించ కూడా ప్రారంభించలే. సో ఇట్లాంటి అబద్ధాలతోటి గత ప్రభుత్వం చేసినటువంటి అన్యాయం ఏదైతే ఉందో అవన్నీ పక్కన పెట్టి ప్రక్షాళన అని చెప్పి మనం చేసుకోవాలి. ఇది మన నగరం కోసం, మన పిల్లల రోగాల బారిన పడకుండా ఉండడం కోసము ఎవడైనా కూడా బురదల బతకాలని చెప్పి కోరుకోరు. అసొంటిది ఈరోజు నువ్వు పోయి ఆడ సాక్సులు వేసుకొని శానిటైజ్ చేయించుకొని తర్వాత దోమల మందు కొట్టించుకొని ఈరోజు ఒక్క రాత్రి కూడా దోమల బాధకి పండుకోలేనటువంటి పరిస్థితిని నువ్వు చేసినటువంటి పనులలోనే కనిపిస్తా ఉంది, నువ్వు పెట్టినటువంటి ఫోటోలలోనే కనిపిస్తా ఉంది. సో కావాలంటే రిఫరెన్స్కి నేను ఒకసారి మళ్ళీ కూడా నేను ఈ ఫోటో చూపిస్తే ఇది ఒకసారి జూమ్ చెప్పి ఇది చూడు, ఇవి ఆయన వండుకున్నటువంటి ఇదేందే ప్రపంచంలో ఎవడన్నా పండుకున్నోడు సాక్స్లు వేసుకొని వండుకుంటాడా? మీ ఇంట్లో నువ్వు సాక్స్లు వేసుకొని వండుకుంటావా? మరి మేమైతే ఎవరం పండుకోము. మరి ఆయన ఎందుకు వండుకుండు ఎందుకు వండుకుండు అని అంటే ఆడ పండుకునే పరిస్థితి లేక దోమలు గరుస్తున్నాయి కాబట్టి సాక్స్లు వేసుకొని వండుకుండు. సమస్యని నువ్వు ఉండలేనటువంటి పరిస్థితే చూపిస్తా ఉంది, కానీ నువ్వు ఆపేటటువంటి ప్రయత్నం చేయడం మాత్రం బాలేదు కిషన్ రెడ్డి గారు. ఎందుకనంటే ప్రజాపాలనలో Congress పార్టీ మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి వర్యులు Revanth reddy గారు మూసి ప్రక్షాళన మనం చేసుకుందాం, ఇది ఎవరి కోసం చేసుకుంటాం అది చెప్పురు ఫస్ట్. ఎవరికి మంచిగా అవుతుంది? ఇది ప్రజలకు మంచిగా అవుతుంది. ఒక్కొక్కడు రోగాలు వచ్చేసి డెంగ్యూ అని, లేకపోతే మలేరియా అని చెప్పి, లేకపోతే వైరల్ ఫీవర్స్ అని ప్రతి సంవత్సరం వేల వేల రూపాయలు లేకపోతే లక్షల రూపాయలు సంపాదించింది మొత్తం ఒక పక్క స్కూళ్ళ కానీ ఇంకొక పక్క రోగాలకు అని చెప్పి హాస్పిటల్లో చేస్తున్నటువంటి నేపథ్యంలో ఒక సదుద్దేశంతో ఒక మంచి కార్యక్రమం కోసం పోతురు. దానికి లక్ష కోట్లు అయితే లక్షన్నర కోట్లు అయితే ముఖ్యమంత్రి గారు అన్నది ఏంది అని అంటే ఎన్ని కోట్లైనా సరే ప్రక్షాళన చేసి తీరుదాము, మూసీని శుద్ధి చేసుకోవడమే కాదు ప్రక్షాళన పూర్వ వైభవం తీసుకొని రావాలి, మూసికి మనం జీవం పోతాము, రండి చేయి చేయి కలుపుదామని అంటే ప్రజలు మొత్తం వస్తున్నటువంటి నేపథ్యంలో రాజకీయం చేస్తున్నటువంటి మీలాంటి ఆలోచనలు మాత్రం సరి కావని చెప్పి అంటున్నాం. వీలైతే నువ్వు కేంద్రంకి వచ్చి మనం నాలుగు రూపాయలు వేస్తే నేను నలభై రూపాయలు పైకించి పట్టుకొని వస్తా, దా మన నగరాన్ని మనం బాగా చేసుకుందాం మనను. ఇగో చూడు Congress పార్టీ వంద కోట్లు ఇచ్చింది, నేను ఐదు వందల కోట్లు కేంద్రంకించి తెచ్చినా అని చెప్పి ప్రజల ముందుకు పోండి.
కన్స్ట్రక్టివ్గా రండి, తద్వారా ప్రజలకు మంచిగా అయ్యేటటువంటి పని మనం చేసుకుందాం. ఇది Congress పార్టీ స్వాగతిస్తా ఉంది. కానీ మీరు దానికి లేరు. మీరు మూసీకి ముప్పై రూపాయలు తెచ్చిన చరిత్ర మీకు లేదు. మళ్ళీ ఎవరైనా మంచి పని చేస్తుండ్రు అంటే కాళ్ళలో కట్టెలు పెట్టేటటువంటి కార్యక్రమాలు సాక్షులు వేసుకుని చూపిస్తా ఉంది. ఈటెల రాజేందర్ అనేటటువంటి వ్యక్తి మొన్న Ktr ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టిన రోజు ఏ మంత్రిని కలవకపోయినా మరి ఆయన నాడికి పట్టుకొని పోయి అందరినీ కల్పించే ప్రయత్నం చేసినటువంటిది ఈటెల రాజేందర్ గారే. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఈరోజు Ktr కి అండగా ఈటెల రాజేందర్ బీజేపీలో ఉండి ఇటు Ktr కి మద్దతు పలుకుతా ఉన్నాడు. వాళ్ళు వాళ్ళ అంతర్గతంగా ఏం రాజకీయాలు ఉన్నాయో, ఆయనకి బీజేపీలో పడకపోతే పాత వాసనలు మరి Ktr గారికి ఎందుకు మద్దతు చేస్తారో వాళ్ళ జవాబులు చెప్పుకోవాలి. అంతే తప్ప మీరు మీరు ఒకటైపోయి మా మీద బురద చల్లుతారు అని అంటే ఆ ఫస్ట్ మీరేద్దాం అనుకుంటే అది ఆకాశం దిక్కు చూసుకొని ఊంచినట్టే అవుతుంది, అది మీ మీదనే పడుతుంది అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. నేను సింపుల్గా ఒకటే చెప్తున్నా, బీజేపీకి బీఆర్ఎస్, బీఆర్ఎస్కి బీజేపీ, ఈ రెండు ఒకటే కదా. ఇప్పుడు అంతేందుకు గవర్నర్ గారికి మనం అక్కడ ఇచ్చినాము కన్సెంట్ గురించి, ఎన్ని రోజులైంది? కన్సెంట్ రానికి ఏముంది? ఓపెన్గా ఓపెన్గా బ్రాడ్ డేలెట్లా దారిదోపిడీ జరిగినట్టుగా ఫార్ములా ఈ కుంభకోణం అనేటటువంటి మనందరికి కనిపిస్తా ఉంది. స్వయాన Ktr ఒప్పుకున్నటువంటిది, దాన్ని కన్సెంట్ రానికే డిలే ఏముందో నాకైతే అర్థమైతలేదు. మరి ఢిల్లీ ఏ ఇప్పుడు నీ నీది పక్క రాష్ట్రంలో ఎవడు పార్టీ కూడా నేను గుర్తుపట్టాడు Ktr, అట్లానే నువ్వు ఢిల్లీకి పోయి ప్రెస్ మీట్ పెట్టి Congress పార్టీని తిడితే తద్వారా ఎన్నికలు జరుగుతున్నటువంటి పక్క రాష్ట్రాలలో Congress పార్టీని డ్యామేజ్ చేయనీకి, Congress పార్టీని డ్యామేజ్ చేసి బీజేపీకి మేలు చేసేటోడు బీజేపీ కోవట్ అవుతాడు, కానీ Congress కి మాకేముంటది? తెలంగాణ ఎక్స్ అనేది పెట్టడం మర్చిపోయారు. తెలంగాణ ఎక్స్ సీఎం మిస్సింగ్ అనేది ఉంది, కానీ అడ్రస్ కూడా మాకు తెలుసు, ఫామ్ హౌస్ లోనే ఉన్నాడు, అప్పుడప్పుడు చిన్న చిన్న వీడియోలు వస్తున్నాయి. ఆ రోల్ ఏముంది, ఆయన సాక్స్ వేసుకొని వండుకునేది ఆయన అఫీషియల్ ఫేస్బుక్ దాంట్లో పెట్టి నేను చూపించినటువంటి ఫోటో. ఇది మేమేమో చేసింది కాదు, మళ్ళీ ఎవడన్నా వచ్చి మీరే ఎడిట్లు చేసిరని గిట్ట అనుకోగల. ఆయన ఆయన అఫీషియల్ పేజ్లలో పెట్టుకుంది. అయితే ఆయన పరిస్థితి ఎట్లుందంటే ఆడ అంతో ఇతో కెమెరాలు ఉన్నాయి కాబట్టి సాక్స్ వేసుకొని వండుకుండు, ఎవడు లేడు అని అంటే అప్పుడు కోవిడ్ల దయాలు లేక మొత్తం పైనుంచి కింది దాకా పీపీ కిట్లని ఉండే కదా, అది వేసుకొని వండుకునేటోడు. ఎందుకు అని అంటే ప్రజలు పడుతున్నటువంటి సమస్యని ఒక్క రోజు ఒక్క రాత్రి భరించలేనటువంటి నువ్వు ఈరోజు వాళ్ళని అక్కడి నుంచి ప్రక్షాళన చేద్దాము, ఆ సమస్యల నుంచి వాళ్ళ